హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మా మమ్మీ లాంగ్ హెయిర్ సీక్రెట్ మీకు చెప్పాలని ఈ వీడియో చేశాం. దీనికోసం గిన్నెలో ఉన్నాయన్నీ తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టీల్ గిన్నెను పెట్టుకోవాలి. హెయిర్ రెమెడీస్ చేసేటప్పుడు స్టీల్ గిన్నెలే వాడాలి. ఒక గ్లాస్ నిండా బియ్యం కడిగిన నీళ్ళు తీసుకోవాలి. ఎప్పుడు మా మమ్మీ వాయిస్ వింటారా? అప్పుడప్పుడు నా వాయిస్ కూడా వినండి. నా వాయిస్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా మమ్మీ ఇక్కడ 10-20 మందార ఆకులు తీసుకుంది ఫ్రెండ్స్. ఆకులన్నీ శుభ్రంగా కడిగి ఆరాక ఇలా కట్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ఇలాంటి రెమెడీస్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఆకులన్నీ కట్ చేసుకున్న తర్వాత రైస్ వాటర్లోకి ఆకులన్నీ వేసి దాంట్లోనే ఒక 10 లవంగాలు వేసి ఒక టీ స్పూన్ టీ పొడిని కూడా వేసి బాగా మరగబెట్టండి. స్టవ్ సిమ్లోనే పెట్టి చేయాలి ఈ ప్రాసెస్ అంతా. ఇవన్నీ ఇట్లా మరగబెట్టండి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, జుట్టు బాగా పెరుగుతుంది. ఇలా బాగా మరగబెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి ఫ్రెండ్స్. ఈ గిన్నెలో నుంచి ఇంకో గిన్నెలోకి ఫిల్టర్ చేసుకోండి ఫ్రెండ్స్. పూర్తిగా చల్లారాక ఒక స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో పూసుకోండి ఫ్రెండ్స్. ఈ లిక్విడ్లోనే ఈ విటమిన్ క్యాప్సిల్స్ కలపాలి. ఒక 2 కలిపితే సరిపోయిద్ది. స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో పూసుకోండి, లేదంటే డైరెక్ట్గా అప్లై చేసుకోండి. మనం న్యాచురల్గా ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం కాబట్టి భయపడాల్సిన పని లేదు. ఇది స్నానానికి ముందు తలకి ఆయిల్ అప్లై చేసుకొని ఈ లిక్విడ్ని మొత్తం తలకి అప్లై చేసుకొని ఒక 30 మినిట్స్ తర్వాత మీకు నచ్చిన షాంపూతో తలస్నానం చేసేయండి. ఇట్లా చేయడం వల్ల హెయిర్ లాస్, డాండ్రఫ్, దురదలు, జుట్టు పలచగా ఉన్న థిక్నెస్ అయ్యి జుట్టు హెల్తీగా కాపాడుకోవచ్చు. వీక్లీ వన్స్ అన్నా చేయండి ఫ్రెండ్స్ ఇట్లా. ఇలాంటి రెమెడీస్ ఈ ఛానల్లో చాలా చేసి పెట్టింది మా మమ్మీ. హెయిర్ గ్రోత్ని పెంచి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి. తలస్నానం మాత్రం చల్లటి నీళ్ళతోనే చేయండి. తలస్నానం చేశాక మా మమ్మీ జుట్టు చూడండి ఫ్రెండ్స్.
చాలా బాగుంది కదా? మీకు కూడా నచ్చిందా? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ వస్తాను.